కూచిపూడి నాట్యంలో శ్రాఘవి ధూళిపాల ఎంతో ప్రావీణ్యాన్ని సంపాదించుకుంది. ఈ నాట్యం ద్వారా పలువురిని ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని తెలుపుతూ, చిన్నతనం నుంచే తనలోని సేవాభావాన్ని పలువురికి ఆదర్శంగా నిలిచే విధంగా తాను ప్రయాణం చేస్తానని తెలిపింది.
నేను ఈ దాసరి రా నారాయణరావు గారి డాన్స్ ప్రోగ్రాంలో పాల్గొంటున్నాను. నేను నా గురించి ముఖ్యంగా చెప్పాలంటే నా పేరు శ్రాఘవి. నేను ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో లెవెన్త్ గ్రేడ్ చదువుతున్నాను. అండ్ ఇక్కడ అఖిలాండేశ్వరి అన్న డాన్స్ చేయబోతున్నాను. నేను ఆస్ట్రేలియాలో పుట్టాను, కానీ మా అమ్మమ్మ గారిది వైజాగ్ ఊరు. సో నేను ఈ డాన్స్ ఆపర్చునిటీ కానీ నా చిన్నప్పటి నుంచి నన్ను నాకు డాన్స్ నేర్పిన అమ్మమ్మ గారికి thank you చెప్పాలని కోరుకుంటున్నాను. అలాగే my aim is to make sure our culture goes into a global level. నేను అందరికీ పెద్ద అయ్యాక కూచిపూడి డాన్స్ ఫ్రీగా నేర్పించి, ఆ, వాళ్ళకి కాస్ట్యూమ్ నుంచి స్టేజ్ వరకు అన్ని అన్ని ఆ, వస్తువులు ఫ్రీగా అందేటట్టు, అందరికీ అవకాశం వచ్చేటట్టు చేయాలని కోరుకుంటున్నాను.
తల్లిదండ్రుల పేరు?
ఆ, మా పేరెంట్స్ శ్రీకాంత్ ధూళిపాల అండ్ శిరీష ధూళిపాల, ఇద్దరు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నారు.
మీ అమ్మమ్మ
మా అమ్మమ్మ పేరు శారదాదేవి అండ్ మా తాతగారు పేరు సంగ వెంకట కృష్ణమూర్తి. ఆ, మా అమ్మమ్మ గారు ఒక principal of Takshashila I A S academy and మా తాతగారు ఆంధ్ర యూనివర్సిటీలో జాయింట్ రిజిస్ట్రార్ కింద రిటైర్ అయ్యారు.
మీకెందుకు ఈ నా
అప్పుడు నాకు డాన్స్ మీద అంటే టీవీలో చూసి కానీ లేదా మిగతా వాళ్ళని చూసి కానీ నాకు చెయ్యాలనిపించింది. అది అమ్మ నాకు చెయ్యాలనిపిస్తుంది అని చెప్పినప్పటి నుంచి మా మమ్మీ నన్ను బాగా ఎంకరేజ్ చేశారు. ఆ ఎంకరేజ్మెంట్తో నేను ఈ స్థాయికి వచ్చాను.
మీ అమ్మమ్మ
చేశారు. నేను ఆ, ముంబైలో డాన్స్ చేశాను, ఢిల్లీలో డాన్స్ చేశాను, ఆస్ట్రేలియా, సింగపూర్ ఇలాంటి ప్లేసెస్లో కూడా డాన్స్ చేశాను. ఆ అన్నిటికీ మా అమ్మమ్మకి నేను thanks చెప్పాలి.
ఈ channel.
Give up. I know there are times when everything becomes hard for you to manage your studies as well as dance, but the thing you need to remember is not to give up, because this is not just a side activity. It is something that is going to put our culture, our Andhra Pradesh dance form in a global level.